రాష్ట్రంలో సైకో జగన్ రాక్షస పాలనకు చరమగీతం పాడేందుకు అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఇదే సమయంలో టీడీపీ జనసేన కూటమికి పట్టం కట్టడానికి సంసిద్ధులై ఉన్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు పేర్కొన్నారు. ఏలూరు పవర్పేటలోని టీడీపీ కార్యాలయంలో శుక్రవారం ఈ నెల 5వ తేదీన చింతలపూడిలో నిర్వహించే రా కదలిరా బహిరంగ సభకు సంబంధించి ఏలూరు నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ పరిశీలకులు కాశీ నవీన్ కుమార్, మాజీ ఎంపీ మాగంటి బాబు, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి, తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ మాట్లాడారు. ఇప్పటికే పలు ప్రాంతాల్లో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిర్వహించిన రా కదలిరా సభలకు భారీ ప్రజాస్పందన లభించిందని పేర్కొన్నారు. చింతలపూడిలో జరిగే బహిరంగ సభను కూడా విజయవంతం చేయాలని పార్టీ నాయకులు, కార్యకర్తలకు సూచించారు. రా కదలిరా సభలకు లభిస్తున్న ప్రజాస్పందనను చూసి సైకో సీఎం జగన్కు, వైసీపీ నాయకులకు వణుకు పుడుతోందన్నారు. జగన్ ప్రభుత్వ తీరుతో అన్ని వర్గాల ప్రజలు విసిగిపోయి విరక్తితో ఉన్నారని వారు పేర్కొన్నారు. వైసీపీ రాక్షస పాలన నుండి ప్రజలకు విముక్తి కలిగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈసారి జగన్ ఎన్ని ఎత్తుగడలు వేసినా ప్రజాక్షేత్రంలో ఘోర పరాభవం తప్పదని వారు హెచ్చరించారు. త్వరలోనే టీడీపీ జనసేన కూటమి అభ్యర్థుల జాబితాను ఇరు పార్టీల అధినేతలు ప్రకటించనున్నారని, ఎన్నికలు సమీపిస్తున్నందుకు నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మరి రేపు 5వ తారీఖున ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో ఏదైతే రా కదలిరా సభని నిర్వహిస్తుందో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, మరి ఈ సభలో 25 జిల్లాల్లో కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు 5వ తారీఖున చింతలపూడి నియోజకవర్గంలో మరి చింతలపూడి గ్రామంలో జరుగుతుంది. తప్పనిసరిగా ఆ సభకి 7 నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంబంధించి ఏలూరు నియోజకవర్గ సమావేశాన్ని వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే జిల్లా నాయకులు కానీ, అలాగే రాష్ట్ర నాయకులు కానీ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా సమ్మిష్టి కృషితో చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేయడానికి, దిశానిర్దేశం చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసింది. తప్పనిసరిగా 1,40,000 మందితో ఆ సభని దిగ్విజయంగా నిర్వహించడానికి ఏలూరు జిల్లా నాయకులందరూ కూడా సమాయత్తం అయ్యారు. ఈ సభ నుంచే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తారు. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఏదైతే శంఖారావం పూరిస్తున్నారో ఆ సభను విజయవంతం చేయవలసిన బాధ్యత మరి ప్రజల మీద కూడా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ సభకి అత్యధికంగా తరలి రావాల్సిందిగా కోరటం జరుగుతుంది.
Preview.